ప్రస్తుతం YSRCP ఎమ్మెల్యే ఎవరు?
విక్రమ్ రెడ్డి గారు.
తెలుగుదేశం తరపున ఎవరు పోటీ చేస్తున్నారు?
ఆనం రామనారాయణ రెడ్డి.
మన ముఖ్యమంత్రి అభ్యర్థిగా YSRCP తరపున ఎవరు నిలబడుతున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
తెలుగుదేశం తరపున ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరు నిలబడుతున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు సీఎంగా ఎవరు కావాలని కోరుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఆయన గెలిపిస్తాయనుకుంటున్నావా?
గెలిపిస్తారు.
ఆయన చేసిన అభివృద్ధి ఏమన్నా మీకుందా?
ఉంది.
ఏమిటి?
అమ్మఒడి, చేయూత
మన పేఎస్పేటకి ఏమైనా అభివృద్ధి చేశాడా?
చాలా చేశాడు.
ఏమిటి?
రోడ్లు వేయించాడు మాకు.
ఆత్మకూరు ఎమ్మెల్యే ఎవరమ్మా?
విక్రమ్ రెడ్డి.
తెలుగుదేశం తరపున ఎవరు నిలబడుతున్నారు? తెలియదు. మన ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరు నిలబడుతున్నారు?
విక్రమ్ విక్రమ్ తెలుగు జగన్.
ఎవరు? తెలుగుదేశం తరపున ఎమ్మెల్యే ముఖ్యమంత్రిగా ఎవరు నిలబడుతున్నారు?
తెలుగుదేశం అంటే మాకు తెలవదు. చంద్రబాబు నాయుడు.
మీకు ముఖ్యమంత్రిగా జగన్ పథకాల వల్ల గెలుస్తాడనిపిస్తుందా?
గెలుస్తాడు.
గెలుస్తుంది. మీకు ఏమేమి పథకాలు అందాయి?
పింఛనే అది 18,000 వస్తుంది. ఇది పట్టా కాగితం అది రిజిస్టర్ చేసి ఇంకా ఇలా.
YSRCP తరపున ఆత్మకూరు ఎమ్మెల్యేగా నిలబడింది ఎవరక్క?
ఎవరు ఆయన కదా, ఆయన పేరు విక్రమ్ రెడ్డి.
తెలుగుదేశం తరపున ఆయనకి పోటీకి ఎవరు నిలబడుతున్నారక్క?
నాకు తెలీదు నాయన, ఆయన ఊరు నాకు తెలీదు.
ఓకే. తెలుగుదేశం తరపున ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరక్క?
ఆయన కదా చంద్రబాబు నాయుడు,
YSRCP తరపున ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరు నిలబడుతున్నారక్క?
జగన్మోహన్ రెడ్డి.
మీరు ఎవరు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారక్క?
ఎవడు వచ్చినా ఒకటే.
ఓకే. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాల వల్ల ఆయన సీఎం అయ్యే అవకాశం ఏమైనా ఉందక్క?
ఏమో దాన్ని బట్టి మనం చెప్పలేము.
చెప్పలే. ఓకే.
జనం మా బుద్ధి ఎట్టుందో, ఎవరు కొంతమంది మంచి అంటుండ్రు, కొంతమంది చెడ్డ అంటుండ్రు, ఎవరికి చెప్పలేపడము.
YSRCP తరఫున ఆత్మకూరు ఎమ్మెల్యేలు పోటీ చేసేది ఎవరా?
గౌతమ్ రెడ్డి వాళ్ళు
తెలుగుదేశం పక్క ఎవరు నిలబడుతున్నారా?
ఆనవాళ్ళ
ముఖ్యమంత్రి అభ్యర్థికి ఎవరా నిలబడేది జగన్ పక్కన?
జగన్ ముఖ్యమంత్రి అది నాకు
YSRCP తరఫున ఎవరు నిలబడుతున్నారా తెలీదా?
తెలియదు.
తెలుగుదేశం తరఫున
ఆయన ఆనవాళ్ళు ఆయన అని నేను అన్నాను. ఆయన దొంగ అక్కన వాళ్ళకి ఎవరు నిలబడుతుంది అది నాకు
జగన్ ఇచ్చే పథకాలు అన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి నాకు.
పథకాలు ఆయన గెలిపిస్తాయా?
అన్నీ గెలిపిస్తాయి, ఆయనే గెలిచేది.
మీకేమన్నా అన్ని పథకాలు అందాయా?
మాకు అన్నీ అందిండాయి.
ఏమేమి అందాయి?
మాకు రేషన్ కార్డు వచ్చింది, ఆధార్ కార్డు, ఇది ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, పింఛన్ వస్తుంది, బియ్యం అందుతున్నాయి. 45 సంవత్సరాలు డబ్బులు కూడా అందినాయి. మూడు మాటలు వచ్చినాయి ఈ దఫాలే.
రేపు సీఎంగా ఎవరు కావాలనుకుంటున్నావా?
నాకు జగనే కావాలా.
YSRCP తరఫున ఆత్మకూరులో ఎమ్మెల్యేగా రేపు ఎవరు నిలబడుతున్నారు అక్క? తెలీదా?
విక్రమార్క.
ఓకే. తెలుగుదేశం తరఫున ఆయనకి పోటీగా ఎవరు నిలబడుతున్నారు? తెలియదు కదా? తెలియదు. మన సీఎంగా అంటే ముఖ్యమంత్రిగా YSRCP తరఫున ఎవరు నిలబడుతున్నారు?
జగన్.
తెలుగుదేశం తరఫున పోటీగా ఎవరు నిలబడుతున్నారు?
చంద్రబాబు నాయుడు.
మనకు ఎవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నావు నువ్వు?
జగన్.
ఇప్పుడు జగన్ పెట్టేటువంటి పథకాల వల్ల ఆయన సీఎంగా గెలుస్తారని మీరు అనుకుంటున్నారా? నోటితో అనిపిస్తుంది.
తెలుసు.
ఆయన వల్ల మీకు ఏమి లబ్ధి చేకూరింది
మాకు అన్నీ అమ్మ ఒడి, రైతు భరోసా, మా అమ్మకి 18,000 పింఛని, వడ్డీ, ఇదే ఆసరా డబ్బులు అంతే.
అని అంటే అమ్మఒడి వచ్చిందా? YSRCP మన ఎమ్మెల్యేగా నిలబడింది ఎవరు?
జగన్.
ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యేగా నిలబడింది మనకిప్పుడు
గౌతమ్ రెడ్డి.
తెలుగుదేశం తరఫున ఎవరు? తెలుగుదేశం తరఫున ఎవరు నిలబడుతున్నారు? నిలబడేవాళ్ళు ఎవరు? తెలుగుదేశం పార్టీ వాడు తెలియదు. మనకి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఎవరు నిలబడుతున్నారు ఇప్పుడు YSRCP తరఫున?
ముఖ్యమంత్రిగా.
ఎవరు ముఖ్యమంత్రిగా? సరే, తెలుగుదేశం తరఫున ఎవరు ముఖ్యమంత్రి నిలబడి ఆయన తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు మీకు అందుతున్నాయా?
జగన్మోహన్ రెడ్డి.
అందుతున్నాయా? ఆ పథకాల వల్ల ఆయన సీఎం అవుతాడా?
అందుతుంది. అవుతాడు.
మీకు అన్ని పథకాలు అందుతున్నాయా?
అందుతుంది.
ఏమేమి అందుతాయి మీకు? ఏమేమి వస్తున్నాయి?
ఆసరా,
అమ్మఒడి వస్తుందా?
అమ్మ ఒడి అందుతుంది.
ఇంకా అందుతున్నాయా?